Hi, this is Padma. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ శ్రీ బాలాశ్రీ గారు రచించిన వీధి బాలుడు. ఒక నీతి కథను వినేద్దామండి. తుకారం అతను వీధి బాలుడు. వీధి బాలల గురించి మీకు తెలుసు కదూ? అనాథలైన వీళ్ళ గురించి గ్రామాల్లో తెలియకపోవచ్చు గాని నగరాల్లో ఇలాంటి వాళ్ళు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. అనాథ పిల్లలు, తప్పిపోయిన వాళ్ళు, ఇంట్లోంచి పారిపోయిన వాళ్ళు, ఇతరత్రా అనేక కారణాల చేత ఒంటరైపోయిన పిల్లలు నగరాలకు చేరుకుంటారు. అక్కడ రైల్వే స్టేషను, బస్టాండు మొదలైన చోట తిరుగుతూ ఉంటారు. దొరికింది తిని ఏ బస్ షెల్టర్లోనో పడుకుంటూ వీధిలోనే పెరిగి పెద్దవాళ్ళవుతూ ఉంటారు. వీళ్ళు చిన్న చిన్న దొంగతనాలు చేయడం, అల్లరి చిల్లరిగా తిరుగుతూ రౌడీయిజం చెలాయించటం, వర్గపోరుతో కొట్లాడుకుంటూ అసాంఘిక శక్తులుగా మారుతూ ఉంటారు. ఇలాంటి వీధి బాలల కోసం ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. వీరి కోసం వీధి బాలల సంక్షేమ వసతి గృహాలు ఏర్పాటు చేశారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు వీధి బాలల్ని సంస్కరించే కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఎంత చేసినా కొత్తగా అనాథ పిల్లలు వీధిన పడుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో ఈ తుకారం ఒకడు. అతని వయస్సు ఇప్పుడు పదహారేళ్లు. మంచి చెడు గ్రహించగలుగుతున్నాడు. ఆరేళ్ల వయసులో ఉండగా ఎక్కడో తిరునాళ్లలో తను తప్పిపోయిన గుర్తు. తల్లిదండ్రులెవరో ఎక్కడుంటారో కూడా ఇప్పుడు తనకు తెలీదు. నా అనేవాళ్ళు లేని ఈ జీవితం, ఇలా ఒంటరి బ్రతుకు తలుచుకుని తుకారం ఎన్నోసార్లు బాధపడ్డాడు. అతనితో పాటు ఇరవై మందికి పైగా అనాథ పిల్లలు ఒక గ్రూపుగా ఉన్నారు. వాళ్లల్లో పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల మధ్య వయసులంతా ఉన్నారు. తుకారం ఫ్రెండు జానీ. వాళ్ళల్లో వాళ్ళు ఏదో విషయం గురించి చర్చించుకుంటూ ఉంటే ఏమిటని అడిగాడు తుకారం. చూడరా ఈ మధుగాడు అన్నింటికీ తలరాత అంటాడు, విధి అంటాడు. అమ్మ బాబు ఏదో తిట్టారని అలిగి ఒళ్ళు బలిసి ఇంట్లోంచి పారిపోయి వచ్చింది వీడు. ఇప్పుడేమో విధిరాటంటాడు. మనం చేసే వెధవ పనుల నుంచి తప్పించుకోవడానికి విధిని తిడితే ఎలా అంటూ కోపడ్డాడు జానీ. అవును, మన జీవితం మన ఇష్టం, మధ్యలో ఈ విధి ఎవరు అని అడిగాడు తుకారం. ఆ మాటలకి మధుకి కూడా కోపం వచ్చింది. మీకు విధి ఎవరో తెలీదా? అంతేగా. ఓరే తుకారం, అటు చూడు, రోడ్డు అవతల చెట్టు కింద పండుగాడు నిలబడున్నాడు గదా, నువ్వెళ్ళి వాడి భుజం మీద కొట్టి రావాలి. నువ్వు కొట్టి వస్తే నీ జీవితం నీ చేతిలో ఉన్నట్టే. కొట్టలేకపోతివా విధిని కూడా నువ్వు నమ్మాలి అన్నాడు సవాల్ చేస్తూ. ఇది చాలా తమాషాగా అనిపించింది తుకారంకి. ఓ సింతేనా, అదెంత పని, చిటికలో వాణ్ణి కొట్టొస్తాను చూడు అంటూ లేచాడు. రోడ్డు దాటబోయేసరికి లారీ అడ్డొచ్చింది. అది వెళ్ళగానే కారు వచ్చింది. అటు నుంచి సిటీ బస్ వచ్చింది. అడ్డంకులు దాటి తుకారం అవతల చెట్టుకు దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ పండుగాడు కనిపించలేదు. వాడు సిటీ బస్సులో వెళ్ళిపోయాడు. చూశావా, నీతో దెబ్బతినే రాత పండుగాడికి లేదు, అందుకే నీకు అందకుండా వెళ్ళిపోయాడు. దీన్నే విధి అంటారు. తిరిగి వచ్చిన తుకారాంకి బోధించాడు మధు.
అయినా అర్థం కాక బుర్రగొక్కున్నాడు తుకారం. అతడిలో తిరిగి విరక్తి, జీవితం గురించి జిజ్ఞాస మొదలయ్యింది. ఏదో పని చేయడం, దొరికింది కొనుక్కు తినడం, ఏమిటి జీవితం, ఎన్నాళ్ళిలా, కడుపు నిండా తిని ఎన్ని రోజులైందో ఆలోచిస్తున్నాడు. టీ క్యాంటీన్ దగ్గర ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. మొదటవాడు రెండో వాడితో అంటున్నాడు, ఒరే, మొన్న జరిగిన గొడవలో సుబ్బిగాణ్ణి పోలీసులు తీసుకుపోయారు తెలుసా? ఆరు మాసాలు జైలు శిక్ష పడిందట. అదృష్టవంతుడ్రా బాబు. అంతా విని సంతోషం వ్యక్తం చేశాడు రెండోవాడు. బయట ఉండి తిండికి తిప్పలు పడే కన్నా అదే రైటు. టైముకు భోజనం, టైముకు నిద్ర, చూసుకోవడానికి చేసుకోవడానికి పని. ఈ ఆరు మాసాలు ప్రశాంతంగా బతికేస్తాడు అన్నాడు. ఈ సంభాషణ తుకారాం విన్నాడు. వాళ్ళిద్దరూ టీ తాగి వెళ్ళిపోయారు. కాని వాళ్ళ మాటలు తుకారంలో ఆలోచనలు రేకెత్తించాయి. జైలుకెళ్తే చేతినిండా పని, పని చెప్పి కడుపు నిండా భోజనం పెడతారన్నమాట. నిజమే కావచ్చు. ఇలా బయట తిరిగే కన్నా జైలుకు పోయి కూర్చుంటేనే హాయిగా ఉంటుందేమో. మరి జైలుకి ఎలా వెళ్ళడం? ఏదో వెధవ పని చేస్తే పోలీసులు వస్తారు, వాళ్లే తీసుకెళ్లి జైల్లో పెడతారు. చక్కగా భోంచేస్తూ ఏవో పనులు చేసుకోవచ్చు. ఆలోచనే గాని వివేచన లేని వయసు తుకారంది. మంచి చెదల చెడుల గురించి విడమర్చి చెప్పడానికి తల్లిదండ్రుల పెంపకంలో పెరిగినవాడు కాదు. అందుకే ఎలాగైనా సరే తను జైలుకు వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. ఏదో చెడ్డ పని చేయాలి. ఏం చేయాలి? అటు ఇటు చూశాడు. ఎదురుగా షాపు, పక్కన పెద్ద గ్లాస్ ఫిట్టింగ్ కనిపించాయి. ఒక రాయి తీసుకుని గ్లాసుని బలంగా కొట్టాడు తుకారం. అద్దం భళ్ళున పగిలింది. ఇంకేముంది, షాపు ఓనరు పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చి తీసుకుపోయారు అని ఊహల్లో తేలిపోతూ అక్కడే కూలబడ్డాడు తుకారం. కాని పోలీసులు రాలేదు. షాపు ఓనర్ బయటకొచ్చాడు. నేనే నేనే ఆ అద్దం పగలగొట్టాను, పోలీసుల్ని పిలవండి అన్నాడు ఓనర్తో. దీనికి పోలీసులు ఎందుకు లేరా? ఎప్పటినుంచో ఆ చెత్త గ్లాసు మార్పించాలనుంది, కాని వీలు పడలేదు. దాన్ని పగలగొట్టి మంచి పని చేశావు. ఈ యాభై రూపాయలు తీసుకుని వెళ్ళిపో, ఇక్కడ ఉండమాక వెళ్ళిపో అంటూ యాభై నోటు చేతిలో పెట్టి పంపించాడు ఓనరు. ఏదో అనుకుంటే ఏదో జరిగిందేమిటి? అర్థం కాలేదు తుకారాంకి. డబ్బు చూడగానే ఆకలి గుర్తొచ్చింది. భోంచేశాక ఇంకో వెధవ పని ఆలోచిద్దాంలే అనుకున్నాడు. హోటల్కెళ్ళి భోంచేశాడు. అటు నుంచి అటే బస్టాండ్కొచ్చి కూర్చున్నాడు. ఏమైనా సరే జైలుకి వెళ్లాలనిపించింది. ఏం చేద్దామా అని వచ్చిపోయే ప్రయాణికుల్ని గమనిస్తూ కూర్చున్నాడు. అంతలో ఒక వ్యక్తి బస్సు దిగి వస్తూ కనిపించాడు. అతని భుజాన పెద్ద సంచి ఉంది. ఆ సంచి లాక్కుంటే వాడు దొంగ దొంగ అని అరుస్తారు. పోలీసులు వస్తారు, అరెస్ట్ చేస్తారు. ఐడియా బాగుందనిపించింది. లేచి ఆ వ్యక్తికి ఎదురెళ్ళాడు. వాడు పారిపోబోతున్నాడు. తుకారం ఆ సంచి లాక్కున్నాడు. వాడు బోర్లా పడిపోయాడు. పోలీసులు వచ్చారు. వాళ్ళు తనను అరెస్ట్ చేస్తారని ఆశపడ్డాడు తుకారం.
మళ్లీ అంచనా తప్పింది. ఆ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని అతడు తెచ్చిన సంచిని స్వాధీనపరుచుకున్నారు. అందులో గంజాయి తెస్తున్నాడు అతను. వాడు పారిపోకుండా అడ్డుపడి పోలీసులకు సహకరించినందుకు ఎస్ఐ తుకారాంని అభినందించాడు. వంద రూపాయలు బహుమతిగా ఇచ్చి మరీ వెళ్ళాడు. తుకారాంకి కొద్దిసేపు మతి భ్రమించినంత పనయింది. ఏమిటిది? తను అనుకున్నది ఒకటైతే జరిగేది మరొకలా ఉంటోంది. నేరస్తుడు కావాలనుకుంటే లాభం వచ్చి పడుతోంది. ఇవాళ టైం బాగున్నట్టు లేదు, రేపు ప్రయత్నిద్దాం అనుకున్నాడు. మర్నాడు రైల్వే స్టేషన్కు వెళ్ళాడు. ప్రయాణికులు చాలా మందే ఉన్నారు. పోలీసుల దగ్గరలో ఉన్న సమయం చూశాడు. సమీపంలో ఒక నడివయసు వ్యక్తి కూర్చునున్నాడు. ఈసారి మిస్ కాకూడదు, పోలీసులు అరెస్ట్ చేయాలి అనుకున్నాడు. కావాలనే ఆ పెద్ద మనిషి వెనక్కి వెళ్లి బలంగా ఎగిరి తన్నాడు నడుం మీద. ఏం జరిగిందో అర్థంగాక పెద్దగా అరిచి బోర్లపడ్డాడు పెద్ద మనిషి. అంతే, చుట్టూ కలకలం. పోలీసులు వచ్చేశారు. తుకారాంని పట్టుకోబోయారు. అంతలో ఆ పెద్ద మనిషి నిటారుగా లేచి నిలబడ్డాడు. సంతోషంతో పొంగిపోతూ వచ్చి తుకారాంని కౌగిలించుకుని అభినందించాడు. అతన్నేమీ చెయ్యొద్దని పోలీసులతో చెప్పాడు. అదేమిటయ్యా, ఒళ్ళు పొగరెక్కి అకారణంగా నిన్ను తన్నిన వెధవని ఏమీ చెయ్యొద్దంటావేమిటి అని అడిగాడు ఎస్ఐ. అయ్యా, నడుం బెణికి సంవత్సరం అంతా ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. ఎన్నో ఆసుపత్రులు తిరిగాను, వేలకు వేలు ఖర్చు చేసినా తగ్గలేదు. అలాంటి జబ్బును ఈ కుర్రవాడు ఒక్క తన్నుతో బాగు చేశాడు. చూస్తున్నారుగా, చక్కగా నిలబడ్డాను, మాట్లాడుతున్నాను. ఇంత ఉపకారం చేసిన వాడికి అపకారం చేయమంటారా అంటూ అసలు విషయం చెప్పేసరికి జనం సంగతి సరే, తుకారాంకే పిచ్చెక్కినంత పనయింది. అభినందించి వదల్లేదా ఆయన. రెండు వేల రూపాయలు చేతిలో పెట్టి మరీ పంపించాడు. ఇది కలో మాయో అర్థంగాక బుర్రగోక్కున్నాడు తుకారాం. ఇలా చాలాసార్లు జైలుకెళ్లడం కోసం ఎన్నో వెధవ పనులు చేశాడు. ప్రతిసారి ఎంతో కొంత లాభమే గాని జైలుకెళ్లాలన్న కోరిక మాత్రం తీరలేదు. చేతిలో ఐదారు వేలు డబ్బులు సమకూరినాయి. తనకు జైలు కూడా ప్రాప్తం ఉన్నట్టు లేదు అనుకొని ఇక ఆ ప్రయత్నం విరమించుకున్నాడు తుకారాం. ఏదో వ్యాపారం చేసి బ్రతకాలి అనుకున్నాడు. చేతిలో పెట్టుబడికి కొంత డబ్బు ఉంది కదా, హోల్సేల్ మార్కెట్కెళ్ళి రంగురంగుల జోబురుమాళ్ళు కొని సెంటర్లో నిలబడి అమ్ముకోనారంభించాడు. వ్యాపారం బాగానే ఉంది, లాభాలు వస్తున్నాయి. కూటికి గూడికి లోటు లేకుండా తుకారాంకి జరిగిపోతోంది. ఇలా ఉండగా ఓ రోజు వ్యాపారం జోరుగా సాగి చేతిలో సరుకంతా అమ్ముడైపోయింది. ఆ ఆనందంలో రాళ్లను తన్నుకుంటూ ఇంటిదారి పట్టాడు తుకారం. అంతలో అతడు తన్నిన రాయి ఎగిరి వెళ్ళి అటుగా వస్తున్న ఒక వృద్ధురాలి ముఖాన్ని తాకి నిద్రొచ్చింది. ఊహించని సంఘటనకి బిత్తరపోయాడు తుకారం. చుట్టూ జనం చేరిపోయారు. పోలీసులు వచ్చారు. వృద్ధురాల్ని రాయితో కొట్టిన నేరానికి తుకారాంని అరెస్ట్ చేశారు. కోర్టులో అతడికి ఆరు మాసాల జైలు శిక్ష పడింది. అంతా కలలా తోచింది తుకారాంకి.
తను జైలుకెళ్లాలని చేసిన ప్రతి ప్రయత్నం వృధా అయింది. గతంలో వ్యాపారం బాగుంది, హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్న టైంలో అనుకోని సంఘటన తనను జైలుపాలు చేసింది. బహుశా ఆ రోజు మధుగాడు చెప్పిన విధిరాత అంటే ఇదేనేమో. అందుకే మన జీవితం మన చేతుల్లో లేదేమో. విధిరాతకు అదృష్టం తోడైతే మనిషి సుఖపడతాడు, దురదృష్టం తోడైతే చెడిపోతాడు. లేకపోతే తనేదో సంతోషంలో రాయిని తన్నడమేమిటి, అది కాస్త ఆ వృద్ధురాలికి తగిలి గాయపడటమేమిటి, తను ఇలా జైలుకు రావడం ఏమిటి? ఆ రోజు నుంచి మధులాగే తుకారాం కూడా విధిని నమ్మటం ఆరంభించాడు. ఎలా ఉందండి? నిజంగా విధిరాత అంటే ఇదే కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.